హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. నేను హెల్త్ బాగాలేనప్పుడు ఇంట్లో వర్క్స్ ఎలా చేసుకుంటాను అనేది లాస్ట్ video లో అయితే చెప్పాను కదండి. సో దాని కంటిన్యూషన్ పార్ట్ అనమాట. ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు వాకింగ్ చేసి ఎలాగో 1 అవర్ పాటు చచ్చి చెడి నిద్రపోయాను. స్టమక్ పెయిన్ అంతా నన్ను దారుణంగా అయితే చేసేసింది అనమాట. ఇంక ఈవినింగ్ మా అమ్మ కాల్ చేసి మెడిసిన్స్తో తగ్గట్లేదు అన్నప్పుడు నేను చెప్పేదైనా విను, బెల్లం జిలేబీ తెప్పించుకుని తిను అంటే వేడివేడిగా శ్రీని తీసుకొచ్చి ఇచ్చాడనమాట. దాంతోపాటు సమోసా తీసుకొచ్చాడు. అది వేడివేడిగా ఉంది, టేస్ట్ చేయంటే తిన్నాను కొంచెము. కాకపోతే అది ముందే నాకు హెచ్చరిస్తుందనమాట, నీకు అసలే బాగాలేదు, అవసరమా నీకు అదని. వేడిగా కాలడంతో ఇంకా చిన్న ముక్క తిని ఊరుకున్నాను. బెల్లం జిలేబీ మాత్రము ఎక్కువే తిన్నాను. ఆ తర్వాత రెడీ అయ్యి ఇంకా మేమైతే మెయిన్ రోడ్లో ఉన్న రాజు భవన్కి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు బాడీ పెయిన్స్ అది ఉంది కదా, సో హీట్ ప్యాకెట్ లాంటిది ఉంటుంది కదా, అంటే హాట్ వాటర్ అందులో వేసుకుని బాడీ పెయిన్స్కి అది పెట్టుకుంటూ ఉంటారు కదా, సో అలా అనమాట. నాకు ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు అవి వచ్చేసాయి అనమాట. అంటే వీక్గా అయిపోయాను కదా, సో అందుకోసము నేను ఇంకా ఈ హాట్ వాటర్ వేసుకునే ప్యాకెట్ ఏదైతే ఉంటుందో అది తీసుకుందామని అయితే వచ్చాను. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఇంకా తక్కువ ప్రైజే, కాకపోతే అది రావటానికే 2-3 డేస్ పట్టేస్తుంది కదా అని ఇంక ఇక్కడికైతే వచ్చానమాట. అంటే దీనికోసమే కాదనుకోండి, ఆ లవ్లీకి ఉయ్యాల కావాలి అని అనిపించిందంట. సో మా మావయ్య ఆల్రెడీ ఒక చోట అయితే చూశారు, కానీ మమ్మల్ని కూడా చూసి రమ్మంటే ఇంకా మెయిన్ రోడ్ సైడ్ అయితే తక్కువకి వస్తాయేమో అని ఇంకా ఇటు సైడు ఇది వచ్చి తీసుకుని ఇంకా వెళ్ళేటప్పుడు చూద్దాము అని చెప్పేసి ఇక్కడైతే లవ్లీకి ఒక పప్పీ తీసుకున్నాము. ఆ పప్పీ కూడా ఎలా అంటే అండి, అది నడుస్తూ ఉంటుందంట. అయితే దానికి ఏదో ప్రాబ్లం వచ్చి ఆ పప్పీ అనేది వర్క్ అవ్వట్లేదు అనేసి ఇంకా మాకైతే డిస్కౌంట్లో 100 రూపీస్కి ఇచ్చేసారనమాట. లవ్లీకి ఇది మాత్రమే నచ్చిందంట. సో 100 రూపీసే కదా అని అదైతే తీసుకున్నాము. తర్వాత ఒక కీచైన్ తీసుకుందనుకోండి, ఆ కీచైన్ అయితే 60 రూపీసే, క్యూట్గా ఉంది అనేసి మేము తీసేసుకున్నాము. కానీ బిల్ చూస్తే తెలిసింది 160 రూపీస్ అని. సరిగ్గా మేము ప్రైస్ అయితే చూసుకోలేదు. ఆ కీచైన్ విషయంలో తప్ప మిగిలినవన్నీ కూడా వర్తీగానే అనిపించినాయి. ఇక్కడైతే లేడీస్కి సంబంధించిన కలెక్షన్ నాకైతే చాలా బాగా నచ్చిందండి. చిన్నపిల్లల బ్యాంగిల్స్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, కానీ కొంచెం ప్రైజీగా అయితే అనిపించాయి. సో లవ్లీకి అయితే నేను కొన్ని రకాల రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ తీసుకున్నాను. నా కోసం అయితే 2 డజన్ల గాజులు అయితే తీసుకున్నాను అనమాట. గాజులు మాత్రము బయట ఏ ప్రైస్కి అమ్ముతారో అదే ప్రైస్కి అమ్మారు. ఇంక ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఆ ర్యాబిట్ ఇయర్స్లా ఉన్నాయి, ఆ క్లిప్స్ కూడా తీసుకున్నాను. ఇంకా నేను ఒకదానికని వచ్చి లవ్లీ కోసం ఇవన్నీ తీసుకున్నాను అనమాట. నేను ఎప్పుడూ అంతే అండి, నా కోసం ఏదైనా కొనుక్కోవాలి అంటే 10 సార్లు ఆలోచిస్తాను, కానీ అదే లవ్లీ కోసం అంటే మాత్రము అస్సలు ఆలోచించను అనమాట. అక్కడికి వెళ్ళగానే నాకు నచ్చింది అంటే ఖచ్చితంగా కొనేస్తూ ఉంటాను. ఇంకా అక్కడ నుంచి అవన్నీ తీసుకుని మేమైతే ఉయ్యాల చూద్దాము అని మెయిన్ రోడ్లో చాలా చోట్ల తిరిగాము. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రైస్ ఎక్కువగానైతే అనిపించింది. అంటే లైక్ ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి ఉయ్యాల, అలాంటివే 5000 అలా చెప్తున్నారనమాట. ఇంకా నేను శ్రీను ఇంటికి వచ్చేసి అదే విషయాన్ని మా మావయ్యకి చెప్తే అప్పటికే మా మావయ్య వేరే చోట అయితే ఈ ఉయ్యాలని చూసారంట. ఆయనకు ఆ మోడల్ అది బాగానే నచ్చింది. కాకపోతే నేను money ఇస్తాను, మీరే వెళ్ళి చూసి కొనుక్కోండి అన్నారు. సో అందుకోసమని మేము వెళ్ళి చూసుకున్నాము. ఇంకా అక్కడ అంత ప్రైస్ చెప్తే మా మావయ్య నేను అడిగిన దగ్గరే తక్కువకి వచ్చేలాగుంది, సరే అయితే నేను అక్కడికే తీసుకెళ్తాను అని ఇంకా శ్రీని అయితే తీసుకుని వెళ్ళారనమాట. ఇంతకీ ఈ ఉయ్యాల స్టోరీ ఏంటంటేనండి, మా Lovely వాళ్ళ తమ్ముడు అంటే చిన్నాన్న కొడుక్కి కాటన్ చీరతో ఉయ్యాలైతే వేశారనమాట. ఆ ఉయ్యాల్లో Lovely ఊగేది. అయితే మా ఇంటికి వచ్చాక కూడా ఉయ్యాల కట్టమని అయితే అన్నది. మేమేమో ఇంతకు ముందు Lovely ఒకసారి ఉయ్యాల్లో నుంచి పడిపోయిందనమాట. సో ఆ భయంతో ఉయ్యాలైతే వేయలేదు. మేము ఇలాగ ఉయ్యాల కట్టమంటే కట్టట్లేదు అని చెప్పేసి వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి చెప్పిందంట. దాంతో ఉయ్యాల కొనడానికని ఆయన బయట చాలా చోట్ల తిరిగారు. అంటే చిన్నపిల్లలకి వాడే ఉయ్యాలలు ఉంటాయి కదా, అవి కొందామని. కాకపోతే అవి Lovely వెయిట్ని ఎక్కువ కాయదు అనేసి వాళ్ళు అన్నారంట. దాంతో ఇంకా ఈ చెక్క ఉయ్యాల కొంటాను అన్నారు. దీని ప్రైస్ అయితే 3800 పడిందండి బేరం ఆడగా ఆడగాని. కానీ అంత కాస్ట్ పెట్టి నాకైతే అస్సలు ఇష్టం లేదు. నేను కొనలేకపోతున్నాను అనే బాధ ఉంది. కానీ అంత money పెట్టి ఇప్పుడు ఎందుకు కొనడము, తను జస్ట్ ఏదో కాసేపు ఊగడానికే కదా, అదేదో తనకి వేరే టైంలో ఎప్పుడైనా హెల్ప్ అయినప్పుడు ఇవ్వచ్చు కదా అని మా మావయ్యనైతే అన్నాను. అవసరం ఉన్నప్పుడు అప్పుడు నేను ఎలానే ఇస్తానులే కానీ ఇప్పుడు నన్ను అడిగింది నేను కొంటాను అని ఇంకా కొనేసారనమాట. Lovely మా మావయ్యని అడగడానికి ముందర కూడా నాకు ఇలాంటి ఉయ్యాల కావాలి అని నన్ను కూడా అడిగింది. నేనైతే శారీతో కడదాము అన్నాను. ఈ లోపల మా మావయ్య అయితే ఈ ఉయ్యాల తీసుకున్నారనమాట. ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత ప్రతిదీ చెక్ చేస్తున్నారు. అంటే అది వుడ్తో చేసినప్పటికీ కూడా లవ్లీకి ఎక్కడైనా గీత తగలచ్చు కదా అని చెప్పేసి ఇంచించు చెక్ చేసి తర్వాత అయితే ఉయ్యాల కట్టి ఆ తర్వాత లవ్లీని అందులో అయితే కూర్చోబెట్టారు. అయితే ఇది మాకు వెనక సైడ్ అనమాట, అంటే పెరటి సైడ్ అంటారు కదా, అటు సైడ్ అయితే వేశారు ఉయ్యాల. లవ్లీకి నేనే ఉయ్యాల కొందాం అనుకున్నాను కానీ నా దగ్గర అమౌంట్ లేక ఊరుకున్నాను. నేను ఇంతకు ముందు కూడా అడిగాను ఇలాంటిది, ప్రైస్ ఎక్కువ కదా సో తర్వాత చూద్దాము అని అలా నెగ్లెక్ట్ చేసేసాను. ఇంకా లవ్లీకి 21 డేస్ అప్పుడు మేమైతే ఐరన్తో ఉండే ఉయ్యాల ఉంటుంది కదా అదైతే తీసుకున్నాం. కానీ అందులో అసలు ఎప్పుడూ తను పడుకోలేదు. ఆ తర్వాత మళ్ళీ మేము చీరతో ఉయ్యాల వేసాం కానీ అప్పుడు తనకి 3 ఇయర్స్ అనమాట. తనకి అప్పటికే డయాబెటీస్ అయితే వచ్చేసింది. కాకపోతే అందులో వేసినప్పుడు తను ఆడుతూ ఆడుతూ కింద పడింది. దాంతో నాకు గుండె ఆగినంత పని అయిపోయిందనమాట. అంటే తక్కువ హైట్ నుంచి పడినప్పటికీ కూడా తను బాగా ఎక్కువగా ఏడ్చింది. అందుకే ఇంకెప్పుడు నేను కొనకూడదు అని కొనలేదు. ఇంట్లో ఉయ్యాల కూడా వేయలేదు. కానీ అప్పుడప్పుడు అడుగుతూ ఉంటుంది. అడిగినప్పుడు మేము పార్కుకి తీసుకెళ్ళే వాళ్ళము. అయితే నాకంటే ఎక్కువ నేను కొనను అన్నానని మా మావయ్యని అడిగేసినట్టుంది. సో అందుకే ఆయన అయితే తీసుకున్నారనమాట ఫైనల్గాని. ఇంకా Lovely తనకి నచ్చినంతసేపు ఉయ్యాల ఊగుతూ ఉంది. నేనైతే ఆ రోజు ఇంట్లో టిఫిన్ కింద పూరీలు చేశాను అనమాట. అంటే శ్రీనికి poori తినాలనిపించింది, సో పూరీలు అయితే చేశాను. అందరి కోసం మైదా పిండితో అయితే చేశాము. లవ్లీకి మాత్రము గోధుమ పిండితో చేశాను అనమాట. పూరీలు అయితే భలే పొంగాయి కదా. ఇంకా అందులోకి మధ్యాహ్నం చేసిన ఆలూ కర్రీ ఉంటే దాంతో ఇంకా మేమందరం కూడా dinner ని కంప్లీట్ చేసేసాము. అప్పటికి నాకు స్టమక్ అప్సెట్గా ఉన్నా సరే నేను ఇలాంటి food తినడం వలన ఇంకా సివియర్గా అయిపోయి ఇంకా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకునే స్టేజ్కి అయితే వెళ్ళిపోయాను. ప్రజెంట్ అయితే నేను హాస్పిటల్లో నుంచి ట్రీట్మెంట్ తీసుకుని సక్సెస్ఫుల్గా ఇంటికి వచ్చేసాను. అండ్ అలానే ఇప్పుడు నేను మెడికేషన్స్ మీద కూడా ఉన్నాను. మీరు నా వాయిస్లోని చేంజ్ని అయితే ఖచ్చితంగా గెస్ చేసే ఉంటారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇప్పటి వరకు ఎవరికైతే నేను కమెంట్స్కి రిప్లైస్ అనేది ఇవ్వలేదో వారందరికీ కూడా తొందరలోనే రిప్లైస్ కూడా ఇచ్చేస్తాను. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, ఉయ్యాలలో ఊగినంతసేపు కూడా Lovely చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నేను ఇంతకు ముందు కూడా చెప్పానండి, తనకి కడుపు నిండా తిండి పెట్టలేం కనుకే మా దగ్గర money ఉన్నప్పుడల్లా తను ఏం అడిగితే అవి కొంటూ ఉంటాము. తన బట్టల విషయంలో కానీ తనకి కొని ఏ వస్తువులో కానీ ఎప్పుడూ వెనకాడము. తనకి ఏది మంచిగా ఉంటుంది, ఏది కరెక్ట్గా ఉంటుంది, తనకి ఏది నచ్చుతుంది అన్నీ చూసి కొంటూ ఉంటామన్నమాట. అంటే ప్రతి పేరెంట్ ఇలానే ఉంటారనుకోండి, కానీ మా దగ్గర ఉన్నా లేకపోయినా ఉన్నదంతా దాచి తనకి మాత్రమే ఖర్చు పెడుతూ ఉంటాము. ఈ మాట ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే, మీలో కొందరు అనుకోవచ్చు కదా, ఆ బట్టలకి, బొమ్మలకి లేదంటే వస్తువులకి ఖర్చు పెట్టే money ఫ్యూచర్లో తనకి యూజ్ అవుతుంది కదా, దాచిపెట్టచ్చు కదా అని. కానీ Lovely ఇష్టంగా అడిగింది ఏదైనా సరే నేను కాదని అనలేను. అలాగే తన ఫ్యూచర్ కోసం నేను ఎంత కష్టపడాలో అంత కష్టపడతాను. అండ్ ఇక్కడ ఈ పప్పిని చూశారు కదా, ఇది నడుస్తుంది. ఈ టాయ్ని అయితే వర్క్ అవ్వట్లేదు అని మాకు 100 రూపీస్కే సేల్ చేస్తారన్నాను కదా. Lovely నిద్రపోయిందనమాట. ఇంకా నైట్ మొత్తం శ్రీను ఆ పప్పీని ఎలా అయినా సరే నడిచేలా చెయ్యాలి అని చెప్పేసి మొత్తం టాయ్ అంతా ఇప్పేసి దాని మెకానిజం అంతా కూడా చెక్ చేసి షోల్డరింగ్ అది చేసి వర్క్ అయ్యేలా చేశాడనమాట. తన కూతురి ఆనందం కోసము ఆ రోజు మొత్తం కష్టపడ్డాడు. మా మావయ్య కూడా అంతేనండి. ఉయ్యాల కొనడం కోసము 4 రోజులు ఆయన కష్టపడి తాపీ పని చేస్తే వచ్చిన డబ్బులతోని ఆ ఉయ్యాలనైతే కొన్నారనమాట. ప్రతి ఇంట్లోని ఆడపిల్లని ఇలాగే చూసుకోవాలని కోరుకుంటున్నాను.
మా మావయ్య 4 రోజులు కూలి పని చేస్తే వచ్చిన డబ్బులతో ఆ ఉయ్యాలనైతే కొన్నారు. Lovely కి ఈ విషయము ఎప్పటికీ గుర్తుంటుందనే కోరుకుంటున్నా.